Hi friends, welcome to my channel housewife vlogs. మరొక ఇన్స్పిరేషనల్ ఉమెన్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఆమె ఐశ్వర్యరాయ్. ఐశ్వర్యరాయ్ బచ్చన్ ఒక ప్రసిద్ధ భారతీయ మరియు మాజీ ప్రపంచ సుందరి. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నవంబర్ ఒకటిన కర్ణాటకలోని మ్యాంగ్లూరులో జన్మించారు. ఐశ్వర్యరాయ్ ఆర్కిటెక్చర్లో విద్యను అభ్యసించారు. ఒక ఆర్కిటెక్ట్ కావాలనే కోరికతో ఉన్నప్పటికీ ఆమె పార్ట్ టైం మోడలింగ్లోకి అడుగుపెట్టింది. పెప్సీ వాణిజ్య ప్రకటనలో ఆమె బాగా పేరు తెచ్చుకుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మిస్ వరల్డ్ కిరీటాన్ని గెలుచుకుని ప్రపంచ సుందరిగా నిలిచారు. మిస్ వరల్డ్ పోటీలో కరుణామయంగా ఉండాలి, అణగారిన వర్గాల పట్ల సానుభూతిని చూపాలి వంటి ఆమె అభిప్రాయాలు అందరినీ ఆకట్టుకున్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఏడులో మణిరత్నం దర్శకత్వంలో వచ్చిన తమిళ చిత్రం ఇరువర్తో నటిగా తన ప్రస్థానాన్ని ప్రారంభించారు. ఐశ్వర్యరాయ్ నటించిన ప్రముఖ చిత్రాలు మొహబ్బతీన్, ధూమ్ టూ, గురు, ఎంతిరన్, జోధా అక్బర్, పొన్నియిన్ సెల్వన్ టూ వంటి విజయవంతమైన ఎన్నో చిత్రాల్లో నటించారు. ఆమె తన నటనకు గాను ఎన్నో అవార్డులను అందుకున్నారు. రెండు వేల తొమ్మిదిలో భారత ప్రభుత్వం పద్మశ్రీతో ఆమెను గౌరవించింది. ఐశ్వర్యరాయ్ నటుడు అభిషేక్ బచ్చన్ను వివాహం చేసుకున్నారు. రెండు వేల పదకొండులో ఆమెకు కుమార్తె జన్మించింది. ఐశ్వర్యరాయ్ కుమార్తె పేరు ఆరాధ్య బచ్చన్. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you all.